పరిశుద్ధుడు, సర్వాధికారి, సృష్టికర్త అయిన యేసు ప్రభు నామమున మీకందరికీ శుభములు. ఈ సర్వాధికారి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మీ హృదయ వాంఛ తీర్చి మిమ్మను తృప్తిపరిచి ఆనందపరచునుగాక. ఆమెన్. ప్రియ ప్రేక్షకులు, మరి ఒకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పెద్ద సందేశాలు, క్లుప్త సందేశం అంటే చిన్న సందేశం, చక్కని టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఈ క్లుప్త సందేశం మీ జీవితానికి మేలు కలగజేసేదిగా, మీ విశ్వాసాన్ని బలపరిచేదిగా, మీకు ఆశీర్వాదకరంగా ఉన్నది అని మీరు అనుకుంటే మీరు ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మీరే ఇతరులకు ఇవ్వండి. ఈ సందేశం, క్లుప్త సందేశం నాకు ఆశీర్వాదకరంగా ఉంది. మంగళవారం ఆరున్నరకు వస్తుంది కాబట్టి మీరు కూడా వినండి అని వారికి ఈ క్లుప్త సందేశ లింక్ పంపించండి. వారు వింటే వారు కూడా దీవించబడతారు. మా సంఘానికి వచ్చే ఒక సహోదరుడు అని చదువుకోలేదండి, వినే వింటాడే కానీ చదువు రాదు ఆయనకు, చదవడమే రాదు. కానీ అప్పుడు ఎప్పుడైనా కలిసే పాస్టర్ గారు, ఏదైనా సందేశం చాలా బాగుందండి, క్లుప్త సందేశం, మా ఊరిలో ఉండేవారికి, నా స్నేహితులకు అందరికీ దాదాపు ముప్పై నలభై మందికి పంపించానండి. ప్రభుకు స్తోత్రం. ఒక వ్యక్తి దీవించబడ్డాడు కాబట్టి నేను ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. అబ్రాముతో అన్నాడు బైబిల్లో, అబ్రాము నేను నిన్ను దీవిస్తాను. దేవుడు ఆ మాట అన్నాడంటే నెరవేరుస్తాడు. ఆది కాండంలో అబ్రాముతో అన్న మాట నెరవేర్చాడు. నేను నిన్ను దీవిస్తాను, నువ్వు అనేకులకు దీవెనకరంగా. ప్రభు ఆ విధంగానే చేశాడు. ఏదైనా ప్రభు నీతో అంటున్నాడు, నువ్వు దీవించబడ్డావు కదా, నీకు ఆనందం కలిగింది కదా, నీకు తృప్తి కలిగింది కదా, ఎందుకు ఒక ఐదు మందికో పది మందికో ఈ లింక్ పంపించడం ద్వారా వారు కూడా ఆశీర్వదించబడతారు అని ఒకవేళ ప్రభు నీకు ఒక తలంపిస్తే ఆ కార్యాన్ని చేయండి. బైబిల్ ఒక మాట ఉంటా ఉంది, నా పేరట గిన్నెడు నీళ్ళు ఇస్తే, చల్లని నీళ్ళు ఇస్తే నిశ్చయముగా దాని ద్వారా మేలు మేలు పొందుతున్నారని. ఇది మరి ఒక టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. మిత్రుడు, ఎ ఫ్రెండ్ అన్న మాట మీకు కని యేసు ప్రభువే ఈ మాట పలికాడు. యోహాను సువార్త పదిహేను, నేను మీకు మంచి స్నేహితుడను. మిత్రుడు అంటే స్నేహితుడు, ఎ ఫ్రెండ్, గుడ్ ఫ్రెండ్.
ఈ దినం రెండు ఇద్దరు మిత్రులను నేను మీ మధ్యకు తీసుకొని వస్తుంటున్నాను. ఒక మిత్రుడంట మోసపుచ్చే మిత్రుడు ఉన్నారండి, తప్పకుండా ఉంటారు. ఎంతో ఫ్రెండ్లీగా ఉండి ఈ మధ్యనే గద్వాల ప్రాంతంలో కుటుంబం నాతో కలిసినప్పుడు అంటున్నారు, కుటుంబం వచ్చారండి, ఆ ఇంటి పక్కల వారు ఇల్లు తీసుకున్నారు, పక్కింటి వారితో చాలా స్నేహభావంగా ఉన్నారు, చూసిన వాళ్ళబ్బా ఎంత స్నేహభావం వీరి మధ్య ఉంది అనుకున్నారు. ఆ పక్కవారు వారు ఊరికి వెళ్తూ మంచి మిత్రులు అయ్యారు కదా అని చెప్పి ఆ ఇంటి వీరింటి యొక్క కీస్ వారికి ఇచ్చి వెళ్ళిపోయారు. మేము పది దినాలైనాక వస్తామన్నారు. పది దినాలైనాక వచ్చిన తర్వాత బట్టలు మట్టుకే ఉన్నాయి, వారు ఇంకేవి కూడా బంగారు కానీ వెండి కానీ ఏది లేదంట. మోసపుచ్చే మిత్రులు కూడా ఉంటారు, జాగ్రత్త ఉండమని పరిశుద్ధుడైన దేవుడు సెలవిస్తున్నాడు. మోక్షమిచ్చే దేవుడు, మోక్షమిచ్చే మిత్రుడు కూడా ఉన్నాడు. మోసపుచ్చే మిత్రుడు, మోక్షమిచ్చే మిత్రుడు. ఏంటండి మోసపుచ్చే మిత్రులు ఉంటారు అని? అవునండి, పరలోకంలోనే ఒక ఆత్మీయ విషయాలు నేను చెప్తున్నాను. ఆ ప్రభు దగ్గరనే ఉంటూ క్షమించండి, చక్కని రాగాలతో ప్రభువుని స్తుతించే వ్యక్తి ప్రభువునే మోసగించేసేయాలనుకున్నాడు. ఆ సింహాసనం మీద నేనుంటే ఎలా ఉంటుంది అంతే, పడద్రోయబడ్డాడు. కక్ష ఈర్ష్య వానిలో వచ్చేసింది. పడద్రోయబడిన వానెంబడి కొంతమంది పడద్రోయబడ్డారు. కానీ ప్రభువును వాడేం చేయలేకపోయాడు. కానీ ఆదిమ మానవులను వాడు మోసగించాడు. వాడి పేరు సాతాను. ఏదైనా తోటలో ఆదిమ మానవుని తన స్వరూపంలో ప్రభు చేసి జీవవాయుదుతే జీవాత్మ అయ్యాడు మను మానవుడు. మానవుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని చెప్పి సాటి అయిన సహాయాన్ని ఇచ్చాడు. ఏ పాపం ఎరగకుండా ఉన్న వారిలో దేవుడు చేసిన సృష్టిలో పాము చాలా కుయుక్తిమైనదని ఈ మాటలన్నీ ఆదికాండం మూడవ అధ్యాయంలో మనకు కనిపిస్తాయి. మొట్టమొదటి పుస్తకం బైబిల్లో కుయుక్తిగా వచ్చి దేవుడు చేసిన ఆదిమ మానవులను మోసపుచ్చే ప్రయత్నం చేశాడు.
ప్రభువును మోసగించాడనుకో విఫలుడైపోయాడు. కానీ దేవుని ద్వారా సృష్టించబడిన ఆదిమ దంపతులను కుయుక్తగా వచ్చి మోసగించేశాడు. ప్రభువేమో ఆదిమ దంపతులకు చెప్పారు, మీరు ఇవన్నీ తినవచ్చు, వీటన్నిటి మీద మీకు అధికారం ఇచ్చాను, కానీ చెట్టు ఫలము మీరు తిని దినమున మీరు చచ్చెదరు అని చెప్పారు. సాతాను వచ్చి, అయ్యో అది మీరు తినే దిన తిన్న దినమున మీ నేత్రాలు తెరవబడతాయి, క్షమించండి, మీరు దేవతల వలె అయిపోతారు. ఆదిమ మానవుడు ఆకర్షించబడ్డాడు. మోసపుచ్చే సాతాను మాటలకు బానిస అయిపోయాడు. దేవుడు ఏది చేయవద్దన్నాడో చేశాడు. అందుకే బైబిల్లో రాయబడింది, దురాశ గర్భము ధరించి పాపమును కన్ను, పాపం వలన వచ్చే జీతం మరణం అంట. కానీ మరణం తప్పించడానికి దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. సాతాను మోసగించేశాడు. తినవద్దన్నది మానవుడు తినేశాడు, నరకానికి పాత్రుడు. ఇవన్నీ ఎక్కడి నుంచి చెప్తా ఉన్నట్టు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి ఇవన్నీ. కానీ ఫస్ట్ టైం వింటున్నావేమో ఈ మాటలు. మానవుని దేవుడు అపవిత్రుడుగా చేయలేదండి, పవిత్రుడుగా చేశాడు. మానవుడు మోసపిచ్చు మిత్రుడైన సాతాను మాటలు విని పాపంలో పడిపోయాడు. కానీ మోక్షమిచ్చే మిత్రుడు ఆయనే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు. సాతాను మానవుని మోసపుచ్చిన దేవుడు మానవుని విడిచిపెట్టలేదు. వారికి చర్మపు వస్త్రములనిచ్చి పంపించేశాడు ఏదెను తోట నుంచి, కానీ విడిచిపెట్టలేదు. మానవుని కొరకు ఆయన తిరిగి పరమును విడిచి వచ్చిన దేవుడిగా ఉన్నాడు. మానవుడు నిత్య నరకానికి వెళ్లకుండా నిత్య మోక్షానికి వెళ్ళడానికి దేవుడు తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపాడు. ఆయనే మోక్షమిచ్చే మిత్రుడు అన్న. మోక్షాన్నిచ్చే మిత్రుడు కాబట్టే మానవుని కొరకు తన కుమార్ని త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడు. నరరూపం దాల్చి తన కుమారుడు నరరూపం దాల్చడానికి ఇష్టపడ్డాడు. తన కుమారుని నలగగొట్టుటకు విరగగొట్టుటకు తండ్రికి ఇష్టమాయను అని యెషయా భక్తుడు లిఖితం చేసిన మాట కనిపిస్తుంది. మోక్షం ఇచ్చే మిత్రుడి లోకానికి రావడమే కాకుండా ఆయన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహిమ కార్యాలు అన్నీ చేశాడు.
మానవునికి మోక్షం ఇయ్యడానికి రక్తము చిందించబడాలి, మోక్షం పొందాలి అంటే. అందుకంటే అందుకే రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభు నరరూపము దాల్చడమే కాకుండా, తన్ను తాను తగ్గించుకోవడమే కాకుండా మానవుని కొరకు తన రక్తాన్ని చిందించాడు. ఆయనను సిలువ వేశారు. ఆయనను సిలువ వేశారు. రెండు చేతులలో శీలలు కొట్టారు. ఒక పొడుగాటి శీల తన కాళ్ళలో కొట్టేశారు. మనం చేసిన తప్పిదాలను బట్టి, చెడు తలంపులను బట్టి ఆయన మీద ముళ్ళ కిరీటం పెట్టేశారు. ఆయన కార్చిన ప్రతి రక్తపు బొట్టు ద్వారా మానవుడు మోక్ మానవునికి మోక్షానికి వెళ్ళే మార్గం దొరికింది. పాపం వల్ల వచ్చే జీతం మరణం, అయితే దేవుని కృపావరం నిత్య జీవం. భక్తుడు రాస్తాడు అపోజిడైన పౌలు తిమోతికి. ఎందరైతే ఆయన యందు విశ్వాసం ఉంచారో సాతాను అను వాడు మోసగించిన పరిశుద్ధుడైన దేవుడు మోక్షానికి మార్గం చూపించాడు. అందుకే మత్తయి సువార్త అనే పుస్తకంలో ఉంది, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని చెప్పాడు. అందుకే ఎవరైతే ఆయన దగ్గరికి వచ్చారో వారందరినీ మోస మోసగిచ్చు మిత్రుల నుంచి విడిపించి మోక్షమిచ్చే మిత్రుడు వారిని దగ్గరికి పిలిచి, యోహాను సువార్త పద్నాలుగు ఆరులో అంటాడు, నేనే మార్గం, సత్యం, జీవము, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు చేరాడు, అంటే పరలోకం చేరాడు. నా మార్గంలోనికి వచ్చేయండి. వింటున్న ప్రేక్షకులు, ఏ పరిస్థితిలో నీవు వింటున్నావో నాకు తెలియదు. జీవితంలో మోసపోయామేమో, మోసపోయిన నీవు నిరుత్సాహపడ్డావేమో, నిరుత్సాహపడిక బయటికి రాలేకపోతున్నాము. ఈ దేవుడు అనేవాడు ఉంటే ఎందుకు నాకు ఇలా జరుగుతుందని దేవుణ్ణి విడిచిపెట్టేశామో. ఏ దేవుణ్ణి నువ్వు విడిచిపెట్టావో నాకు తెలియదు. దేవుని ఆలయం విడిచిపెట్టావేమో, దేవుని మాటలు విడిచిపెట్టావేమో, దేవుని స్వరం వినడం విడిచిపెట్టావేమో. ఆ దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను విడిచిపెట్టినా పర్వాలేదు, నా దగ్గరికి వచ్చేసేయ్, నేను మోక్షానికి మార్గం చూపిస్తాను. ప్రియ ప్రేక్షకులు, ఈ భూమి మీద మన ఆయుష్ డెబ్బై సంవత్సరాల అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఆయుషమే దుఃఖమే.
ఏదైనా ఒక గృహాన్ని దర్శించడానికి వెళ్ళాను. వారి తల్లిగారు మూడు సంవత్సరాల నుంచి పడక మీద ఉండి ఇది నిన్నటి దినం నిద్రించాను. చలనం లేదు, అయిపోయింది. కానీ వారు దేవుని పిలుపునందుకొని వెళ్ళారు ఆ తల్లికి. అందుకే ఆ కుటుంబం అంతా చెప్పడం జరిగింది. దేవుడు పిలిచాడు, పిలిచిన దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. మీ తల్లికి పరలోకంలో కిరీటం ఇస్తాడు. మీరు కూడా నమ్మితే గొప్ప కార్యాలు చూస్తారు. మోసగిచ్చే మోసగించు మిత్రుడైన సాతాను ఒకవేళ మోసగించిన ఆదిమ దంపతులను ప్రభు విడిచిపెట్టలేదు. మోక్షమియ్యడానికి పరమును విడిచి ఇహలోకానికి వచ్చాడు. కారణం, ఈ భూమి భూమి గతించిపోతుంది, ఒక దినం మానవుడు మరి ఎక్కడికి వెళ్ళ, ప్రభు దగ్గరికి పరమునకు వెళ్ళాలని పరమందున్న దేవుడు ఈ లోకానికి వచ్చి త్యాగమైపోయి నీకు నాకు మార్గం ఏర్పరిచాడు. నమ్ముతున్నావా ఒక మార్గం ఉందని, సత్య మార్గం? నమ్ముతున్నావా దేవుడుండే స్థలము ఉందని? నమ్ముతున్నావా దేవుడు అంటున్నాడు నేనుండే స్థలంలో మీరు కూడా ఉండాలి, మీ కొరకు నేను నివాసాలు, దేవుడే అంటున్నాడు నేను మీ కొరకు నివాసాలు ఏర్పరుస్తున్నాను, మీరు ఇక్కడ యాత్రికులు, కానీ నేను మీ కొరకు నివాసాలు ఏర్పరుస్తున్నాను, ఆ నివాసాల్లో నాతో కూడా మీరు ఉంటారు. అంతేకాదండోయ్, ఈ భూమి మీద నీకు ఏది లేకుండా నిరుత్సాహంలో ఉన్నావు, ఆస్తి అంతస్తు నాకేమీ లేదనుకుంటున్నాము. ప్రభు అంటున్నాడు, పరలోకంలో మీ స్వాస్థ్యాన్ని ఉంచాను, నువ్వు చేయవలసినదంతా ఒకవేళ మోసపుచ్చు మిత్రుడైన సాతానుకు లొంగి పడిపోయి నాకెవ్వరు లేరు అనుకుంటా ఉంటే, మోక్షమిచ్చే మిత్రుడైన యేసు ప్రభు రా నా దగ్గరికి వచ్చేయి, నీకు కావలసిన వాటిని నేను నీకు ఇస్తాను, సమాధానం ఇస్తాను, శాంతి ఇస్తాను, ఆనందం ఇస్తాను, పరలోకంలో శాశ్ శాశ్వతమైన ఆనందం ఇస్తాను, కావాలా అని ప్రభు అడుగుతున్నాడు. ఒకవేళ నేను చెప్పే మాటలు యందు మీకు విశ్వాసం కలిగితే, అవును ఈ దేవుడు నాకు కావాలి, మహాఘనుడైన యేసు ప్రభు నాకు కావాలని మీరు ఆశిస్తూ ఉంటే, ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? ప్రార్థన చేస్తాం, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, నేను గొప్ప వ్యక్తిని కాదండోయ్. ప్రభు అన్నాడు, చాలామంది నిరుత్సాహంలో ఉన్నారు, మోసపోయారు, మిత్రుల ద్వారా మోసపోయారు, వారికి ఆ దుఃఖంలోనే ఉంటున్నారు, వారిని ధైర్యపరుస్తున్నానని వారికి చెప్పు అని ప్రభు చెప్పాడు. కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఎందుకో ఏదో విందామనుకున్నావు, ప్రభు అంటూ నువ్వు మోసపోయావు, కానీ నేను నీకు మోక్షం ఇస్తానంటున్నాడు.
నా దగ్గరికి రా అంటున్నాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఎందరైతే నాయన మోసపోయి సాతాను ద్వారా ఇక ఆధారమే లేకుండా ఈ వాక్యం వింటూ మోక్షమిచ్చే దేవుడు నాకు కావాలి అని ఆశిస్తున్నారు, వారి హృదయంలో వారు స్థానం ఇస్తుంటే నాయన హృదయాలలో మీరు నివసించండి, అడుగు వాటిని దయచేయండి. ఏ సమస్య ఉంటే తొలగించండి, అనారోగ్యం ఉంటే తొలగించండి, బలహీనతల నుంచే తొలగించండి. మంచి మిత్రుడవు నాయనా నీవు, నేను మీకు మంచి స్నేహితుడను అని చెప్పారు. ఎవరు చెప్పలేదంటో ప్రభా, మీరు మాకు చెప్తున్నారు. ఎందరైతే ఈ స్నేహితుడు మంచి స్నేహితుడు యేసు ప్రభు కావాలని అడిగారు, వారి పట్ల గొప్ప కార్యాలు జరిగించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మంటిని మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి.